తొలి ఏకాదశి 16వ తారీఖున 17వ తారీఖున అని ఎంతోమందికి ఎన్నో అనుమానాలు వ్యక్తమవుతూ ఉంటాయి. దాని గురించి తెలుసుకునే ముందు మనం తొలి ఏకాదశి విశిష్టత గురించి తెలుసుకుందాం. ఆ తొలి ఏకాదశి మన హిందువులు ఎందుకు జరుపుకుంటారు, ఎలా జరుపుకుంటారని తెలుసుకుందాం.
తొలి ఏకాదశి నుంచి 4 నెలల పాటు శ్రీ మహావిష్ణువు యోగ నిద్రలోకి వెళ్తాడు. ఈ 4 నెలలను చాతుర్మాసం అంటారు. చాతుర్మాసంలో ఎటువంటి శుభకార్యాలని నిర్వహించరు. ఈ 4 నెలలలో ఎక్కువ సమయం భగవంతుణ్ణి పూజిస్తారు. దేవశయని ఏకాదశి రోజు హిందూ మతంలో చాలా పవిత్రమైనదిగా పరిగణించబడుతుంది. ఈ రోజుకి జైన మతంలో కూడా ప్రాముఖ్యత ఉంది. జైనులు కూడా చాతుర్మాసం ప్రారంభమవుతుంది అంటే ఈ రోజు నుంచి సాధువులు కూడా 4 నెలల పాటు ప్రయాణం చేయరు. ఒకే చోట ఉండి దేవుడిని పూజిస్తారు. హిందువులకు ఏకాదశి తిథి ముఖ్యమైనది. ప్రతి మాసంలోని కృష్ణ శుక్లపక్ష ఏకాదశి తిథి ప్రపంచాన్ని పోషించే విష్ణువు ఆరాధనకు అంకితం చేయబడింది. అంతేకాదు, శుభ ఫలితాలను పొందడానికి ఈ రోజున ఉపవాసం కూడా ఆచరిస్తారు. ఏకాదశి వ్రతాన్ని ఆచరించటం వల్ల గత జన్మలలో చేసిన పాపాలు నశిస్తాయని
శాస్త్రాలు చెబుతున్నాయి. ఆషాఢ మాసంలో దేవశయని ఏకాదశి లేదా తొలి ఏకాదశి రోజున చేసే ఉపవాసం చాలా
విశిష్టమైనదిగా పరిగణింపబడుతుంది. ఈ ఏకాదశిని తొలి ఏకాదశి అని, దేవశయని ఏకాదశి అని, పద్మనాభ ఏకాదశి అని, హరిశయని ఏకాదశి అని కూడా అంటారు. ఆషాఢ మాసంలోని ఏకాదశి రోజున శ్రీహరి యోగనిద్రకు వెళ్తాడని, కార్తీక మాసంలో దేవోత్తని ఏకాదశి రోజున మేల్కొంటాడని నమ్మకం. అంతేకాదు, తొలి ఏకాదశి నుంచి హిందువుల పండగలు ప్రారంభమవుతాయని విశ్వాసం.
ఇప్పుడు మనం తొలి ఏకాదశి 16న జరుపుకోవాలా 17న జరుపుకోవాలా అనే దాని గురించి తెలుసుకుందాం.
జూలై 16న లేదా 17న ఈ రోజున ఏమి చేయాలి, ఏమి చేయకూడదో తెలుసా? దేవశయని ఏకాదశి తొలి ఏకాదశి. దేవశయని ఏకాదశి తొలి ఏకాదశి 2024 ఎప్పుడు అంటే, హిందూ పంచాంగం ప్రకారం ఆషాఢ మాసంలోని తొలి ఏకాదశి లేదా దేవశయని ఏకాదశి తిథి జూలై 16వ తేదీ
మంగళవారం రాత్రి 8:33 ఆరంభమయ్యి జూలై 17వ తేదీ బుధవారం రాత్రి 9:02 ముగుస్తుంది.
ఉదయతిథి ప్రకారం ఈ సంవత్సరం తొలి ఏకాదశి వ్రతాన్ని జూలై 17న జరుపుకుంటారు. ఈ రోజున ఏకాదశి వ్రతాన్ని ఆచరించి నియమనిష్టలతో విష్ణువుతో పాటు లక్ష్మీదేవిని పూజిస్తారు. ఇలా చేయటం వల్ల శ్రీహరి అనుగ్రహంతో జీవితంలో కూడా సుఖ సంతోషాలు, సిరి సంపదలు కలుగుతాయి.
దేవశయని ఏకాదశి రోజున ఏమి చేయాలంటే, తొలి ఏకాదశి రోజున తెల్లవారుజామున తలస్నానం చేసి పసుపు రంగు దుస్తులు ధరించాలి. శ్రీ మహావిష్ణువును, లక్ష్మీదేవిని పూజించాలి. ఏకాదశి ఉపవాసం చేస్తానని ప్రతిజ్ఞ చేసి ఉపవాసం పాటించాలి. అంతేకాదు, ధనం, ధాన్యాలు, వస్త్రాలు దానం చేయాలి. శ్రీహరికి నైవేద్యంలో తులసి ఆకులను తప్పనిసరిగా చేర్చాలి. దేవశయని ఏకాదశి నాడు ఏమీ చేయకూడదంటే, దేవశయని ఏకాదశి రోజున తామసిక ఆహారాన్ని తినవద్దు. అంతేకాకుండా ఈరోజు పొరపాటున కూడా అన్నం తినకూడదు. ఏకాదశి రోజున స్త్రీలను, పెద్దలను అవమానించకండి. ఏకాదశి నాడు తులసి ఆకులను మొక్క నుంచి తెంపవద్దు. ఉపవాసం ఉన్న వ్యక్తి ఇతరుల పట్ల చెడు ఆలోచనలు చేయకూడదు. దేవశయని ఏకాదశి నియమాలు. దేవశయని ఏకాదశి రోజున అన్నంతో చేసిన ఆహారం తినకూడదు. ఈ ఏకాదశి రోజున స్త్రీలు తలస్నానం చేయకూడదు. దేవశయని ఏకాదశి రోజున గోళ్ళు, వెంట్రుకలు కత్తిరించకూడదు. దేవశయని ఏకాదశి నాడు ఎరుపు లేదా పసుపు రంగు దుస్తులు మాత్రమే ధరించాలని శాస్త్రాలు చెబుతున్నాయి.
మనం ముందు చెప్పుకున్నట్లుగా దానాలు, ధర్మాలు ఇవేమీ చేయలేకపోవచ్చు. కానీ వీటన్నిటికంటే ముఖ్యమైనది, ప్రాధాన్యమైనది ఏమిటంటే మన మనస్సు. మన మనస్సుని భగవంతునిపై లగ్నం చేయాలి. మన మనసుని ఎప్పుడైతే పరమాత్మకు అంకితం చేసి మన మనసు నివేదన చేసి పూజ చేస్తామో ఆ పూజ మనకు తప్పక ఫలిస్తుంది. అంతేకాదు, మనం పూజ చేసేటప్పుడు అదని ఇదని ఏదేదో మాట్లాడుకుంటూ చేస్తూ ఉంటాం. ఆ పూజ మనకి ఫలించకపోవచ్చు. కానీ మనం మనసు ప్రశాంతంగా పెట్టి మన మనసుని భగవంతునిపై నివేదన చేసి ఆయన మన ఎదురుగా కూర్చున్నాడనే భావన కలిగి ఆయనకి మనం అన్నీ చేస్తున్నాము, ఈ పూజ అంతా ఆయనకి అర్పిస్తున్నాం అనే భావనతో మనం పూజ చేసినట్లయితే ఆ పూజ అయితే మనకి తప్పక ఫలిస్తుంది. ఇవన్నీ ఏమీ చేయలేని వారు మనసు నివేదన చేస్తూ ఆయనకు ఈ తొలి ఏకాదశి రోజున కనీసం గోవిందనామాలు కానీ లేదా విష్ణు సహస్రనామ పారాయణ కానీ చేయగలిగితే ఆ రోజంతా ఉపవాసం ఉండి ఆయన్ని మనసులో స్మరించుకుంటూ గోవిందనామాలు, విష్ణు సహస్రనామాలు తలుసుకున్నా సరే ఈ ఒక్కటి మనస్ఫూర్తిగా చేస్తే చాలు, ఆ స్వామి అనుగ్రహం తప్పక కలుగుతుంది. మనకి జన్మ జన్మల దరిద్రాలు కూడా తొలగిపోతాయి.
సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు.
ఓకే ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి.